ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదా, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. తల్లి, చూసిన వెంటనే కిట్టయ్య తండ్రిని తాకు. రేపు కృష్ణాష్టమి ముగిసేలోపు నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు. నీ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది తల్లి. నా మీద భక్తితో నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబా గారిని స్మరిస్తూ కిట్టయ్య తండ్రిని తాకండి. బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నీ సమస్యకి పరిష్కారం నేను చూపిస్తానమ్మా. ఇన్ని రోజులు కూడా నా బిడ్డవైన నీకు నిన్ను కంటతడి పెట్టిస్తున్నా నీ కన్నీటికి కారణమైన ఆ సమస్యకు అంతమనేది వచ్చేసిందమ్మా. ఆ విషయం నీతో పంచుకోవటానికే ఇప్పుడు నీ వద్దకు వచ్చాను తల్లి. నీకు ఎన్నోసార్లు సంకేతాలు పంపించాను బిడ్డ. ఈ సమస్యలు అనేవి తాత్కాలికమే. నువ్వు దేనికి కూడా భయపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా సంతోషం వస్తుంది అని. కానీ నీ కన్నీటి మసకలో నువ్వున్న బాధలో నేను చెప్పేది నీ మెదడుకు ఎక్కలేదు తల్లి. ధైర్యాన్ని ఇచ్చి ఈ మాట చెప్పటానికే ధైర్యం చెప్పేందుకు ఇప్పుడు నేను నీ వద్దకు వచ్చానమ్మా. నేను మౌనంగా ఉండి చూస్తూ ఉన్నాను అని నా మీద నమ్మకం కొంచెం తగ్గింది కదా తల్లి. నువ్వు నా ఉనికిని ఎప్పుడైతే అనుభవించగలవో, నాపై నీకు నమ్మకం పెరగాలని కూడా నేను అనుకుంటాను. విశ్వాసం ఎప్పటికీ కూడా కోల్పోని వారు ఎప్పటికీ నిరాశ అనేదే పడరమ్మా. నిరాశ పడవలసిన అవసరమే లేదు. ఎందుకంటే నమ్మకం తప్పకుండా నిన్ను గెలిపిస్తుంది అని నువ్వు నమ్మినప్పుడు ఇక దిగులు ఎందుకు ఉంటుంది ఒక్కసారి చెప్పు తల్లి. నీ బాబాపై ఎప్పుడూ విశ్వాసం ఉంచుకో తల్లి అని నేను ఎన్నిసార్లు చెప్పినా ఆ మాటను నువ్వు విన్నట్టే విని తర్వాత నీ కష్టం చూసి కన్నీరు కారుస్తూ ఉంటావు. ఏది కూడా ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా పుట్టదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా ఒకసారి త్వరగా రావచ్చు. ఆలస్యం అయింది అంటే అర్థం త్వరగా వస్తే నీకు ఆపద ముంచుకు వస్తుంది. కాబట్టి ఆలస్యం అయ్యే కొద్దీ నీకు అనుకూలంగా మారుతుంది అని ఆలోచించుకోవాలి. బాబాపై బలమైన నమ్మకం అనేది ఉంటే నువ్వు పడిన ప్రతి బాధకి కూడా ఫలితాన్ని ఇస్తాడు అని నువ్వు నమ్ముతావు తల్లి. బాబా నన్ను ఆదరిస్తారు, నా సమస్యలకి అండగా ఉంటారు అని నువ్వు తప్పకుండా నమ్మగలుగుతావు తల్లి. కానీ ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో ఒక్కొక్కసారి ఆలోచించలేకపోతున్నావమ్మా. అర్థం కాని పరిస్థితులు, చాలా పెద్దవిగా కనిపించే సమస్యలు, శాశ్వతంగా అనిపించే నీకు వచ్చిన అడ్డంకులు అవెప్పటికీ కూడా శాశ్వతం కాదు అని నువ్వు గుర్తించాలి తల్లి. వాటి నుంచి నిన్ను దూరం చేయటానికి నీ బాబా తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నీకు ఇంకెందుకు తల్లి దిగులు? నీకు వచ్చిన సమస్య చిన్నదే, కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు. దానివల్ల నేను బాధపడిపోతున్నాను అని నువ్వు ఆరాట పడిపోతున్నావు. కాబట్టి దానినే పదే పదే తలుచుకోవటం వలన సమస్య నీకు పెద్దదిగా అనిపిస్తుంది. నీ జీవితంలోనే అతి ముఖ్యమైన దశ త్వరలోనే ఆరంభం కానుందమ్మా. అదే ఆనంద దశ. నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండటానికి నీకు మంచి కాలం వచ్చింది అని గుర్తుంచుకో తల్లి. నువ్వు గొప్ప విషయాలు సాధించే ఈ సాయి బిడ్డవి కాబట్టి సంతోషకరమైన జీవితమే నీకుంటుంది తప్ప బాధలు ఎందుకుంటాయమ్మా? బాధలు వచ్చినా అవి శాశ్వతంగా ఉంటాయి అని నువ్వు ఎలా అనుకుంటావు? నన్నే నమ్ముకుని నా నామస్మరణే చేస్తున్న నిన్ను చూస్తూ గుడ్డివాడిగా ఉంటానా చెప్పు తల్లి? గుడ్డివాడినవుతానా? నువ్వు నీ కోరికలు, నీ ప్రార్థనలు, నీ ఆర్తనాదాలు అన్నీ నాకు చెబుతున్నప్పుడు నేను వినకుండా చెవిటివాడిలా ఎలా ఉంటాని అని అనుకుంటున్నావు చెప్పు తల్లి. నీ బాధలు చూస్తూ నేను మౌనంగా ఉండనమ్మా. కాబట్టి నీ సాయి తండ్రి మీద పూర్తి నమ్మకం ఉంచు. నీకు అతి త్వరలో అద్భుతాలను చూపిస్తాను కదా. ఇప్పుడు నువ్వు పడుతున్న సమస్యలు, బాధలు, గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా తాత్కాలికమే, తాత్కాలికం మాత్రమే అని గుర్తుంచుకో అమ్మా. నీకు ఆనందకరమైన రోజులు ఇవ్వటానికి నీ బాబా అండగా ఉంటాడు అని గుర్తుంచుకో తల్లి. ప్రతిదీ చిన్న ముళ్ళు గుచ్చుకున్నా అది పెద్ద దెబ్బలా అనిపిస్తుంది. ఒక బంగారు బాట కోసం వెళుతున్నప్పుడు ఇలాంటివి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. ఆ నిధిని దక్కించుకోవాలి అని అనుకున్నప్పుడు కొంచెం కష్టపడటంలో, శ్రమ పడటంలో శ్రమ లేదు, కష్టం లేదు అని అనుకునే నువ్వు జీవితమంతా బంగారాన్ని నింపుకోవాలి, జీవితమంతా సంతోషంగా ఉండాలి అని అనుకునే నువ్వు ఇలాంటివి చిన్న చిన్నవి ముళ్ళుల్లా వస్తూ ఉంటాయి. వాటిని అస్సలు లెక్క చేయవద్దమ్మా. ఇలాంటి సమస్యలకు అస్సలు భయపడవద్దు. ఎవరైనా ఏదైనా సరే నిన్ను భయపెట్టాలని, నిరుత్సాహపరచాలి అని అన్నా సరే నువ్వు అస్సలు పట్టించుకోవద్దు తల్లి. సరేలే, అన్నీ నా బాబా చూసుకుంటారు అని మనసులో ధైర్యంగా ఉండు. అలా ధైర్యంగా ఉన్న కొంతమంది ఓర్వలేక నిన్ను రెచ్చగొడుతూ ఉంటారు. బిడ్డ, ఎప్పుడూ కూడా అతిగా ఆవేశపడవద్దు. నీ యొక్క కన్నీటికి ప్రతి ఒక్కటి కూడా విలువైనదిగా ఉంటుంది, గుర్తుంచుకో అమ్మా. నీకు వచ్చిన ఈ జన్మ ఎంతో అద్భుతమైనది కదా. మరి ఈ జన్మని నువ్వు సార్థకం చేసుకోవాలి అంటే ప్రతి క్షణము కూడా సంతోషంగా ఉండాలి. భగవంతుడు ఈ జన్మ ఇచ్చింది ఎందుకు? నువ్వు సంతోషంగా జీవించటానికి. కానీ నువ్వు ఎప్పుడూ ఆ భగవంతుడిని నిందిస్తూ దుఃఖిస్తూ ఉంటావు. అది సమంజసం కాదు తల్లి. ఎప్పుడూ కూడా అది సరైన పద్ధతి కాదు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది, తర్వాత సంతోషం ఉంటుంది అని నమ్మి ముందు అడుగు వేయి తల్లి. తప్పకుండా నీకు రోజా తోట లాంటి అందమైన పూలవనం కనిపిస్తుందమ్మా. ఇక తర్వాత రోజులన్నీ కూడా నీకు సంతోషకరంగా ఉంటాయి. భగవంతుడు నీకు ఏదైతే ఇస్తాడో దాంట్లో సంతోషాన్ని వెతుక్కో. నీకు దిగులు అనేది వద్దమ్మా, సంతృప్తి మాత్రమే ఉంటుంది. భగవంతుడు కాలం నీకు ఏదైతే చేరుస్తారో అదే నీది అని నమ్ము. రాని దానికోసం, లేని దానికోసం బాధపడవద్దు. అది నీ బాధకి ముఖ్యమైన కారణం. కాబట్టి ఈ విషయాలను మనసులో ఉంచుకో అమ్మా. ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలను విన్నావు కదా, ఇవి నీ మనసులో నాటుకుని ఉంటే ఇక నుంచి నీకు కళ్ళంట కన్నీరనేదే రాదమ్మా. ఇక బాధ అనేదే రాదు. అంతా సంతోషంగా ఉండేటటువంటి పనులైతే చేస్తావు, సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తావు. నువ్వు సంతోషంగా ఉంటేనే నీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉంటారు తల్లి. దాని వలన నీ కుటుంబమే ఆనందమయంగా ఉంటుంది కదా. ఇదే కదా తల్లి నువ్వు కోరుకునేది. ఇక నుంచి అలాగే ఉండు. నీ ప్రతి క్షణము, నీ ప్రతి అడుగు, నీ జీవితం అన్నీ అనుకూలంగా ఉండేలా నీ సాయి తండ్రిని నేను ఏర్పరుస్తాను. పుట్టిన సింహానికి జింక ఆహారం. కానీ ఆ జింక తప్పించుకునేందుకు దానికి వేగాన్ని ఇచ్చాడు ఆ భగవంతుడు. దాన్ని దీన్ని అడవిలో ఎందుకు పుట్టించాడు? సమస్య అనేది జింకకి ఉంది, కానీ దానికి పరిష్కారం కూడా భగవంతుడే ఇచ్చాడు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు మనసులో ఉంచుకోవాలి బిడ్డ. ఇది గాని నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు దుఃఖము అనేదే ఉండదు. జింక వలె పరిగెడుతూ ఆనందంగా పచ్చ పైరులా మలుచుకో తల్లి. నీ జీవితమంతా కూడా పచ్చ పచ్చని పొదరిల్లులా మారుతుంది. ఒకవేళ ఆ పచ్చదనంలో ఏమైనా ముళ్ళున్నా నీ సాయి తండ్రి చెయ్యి అడ్డు పెట్టి నిన్ను కాపాడుకుంటాడు కదమ్మా. నీ బాబా తండ్రి నీతో ఉండగా ఇక భయమెందుకమ్మా, సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు కిట్టయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి మన బాబా గారు ఈరోజు మన మనసుకు ఎంతో ప్రశాంతతను కలిగించే సందేశం అయితే అందించారండి.
ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.